శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఘోర అస్త్రాది శాంతకల్ప నిరూపణం. పరమేశ్వరుడు చెప్పెను, సమస్త కర్మల యందును ముందుగా సర్వసిద్ధిప్రదమగు అస్త్రయోగం చెయ్యవలెను. మధ్య భాగమున శివాది అస్త్రమును పూర్వాది దిక్కులందు క్రమముగా ఇంద్రాది దిక్పాలకుల అస్త్రాలు పూజించాలి. శంకరునికి ఐదు ముఖములు పది హస్తములు ఉన్నవి. అట్టి శంకరుని యుద్ధ ప్రారంభమున పూజించినచో జయము కలుగును. మధ్యయందు రవిని, పూర్వాది దిక్కులందు చంద్రాదులను ఉంచి గ్రహపూజ చేయవలెను. గ్రహపూజ చేయుటచే గ్రహములన్నీ ఏకాదశ స్థానమునందున్న లాభరూప ఫలమునిచ్చును. సమస్త ఉత్పాతములను నశింపచేయు అస్త్రశాంతిని చెప్పెదను. ఇది గ్రహ రోగాదులను మారి శత్రు భయాదులను తొలగించును. వినాయకుల వలన కలిగిన బాధలను తొలగించును. నరుడు లక్ష పర్యాయాలు అఘోరాస్త్రం జపిస్తే గ్రహములు నశించును. దివ్య ఉత్పాతములు కలిగినప్పుడు అర్ధలక్ష హోమాలు చెయ్యాలి. లక్ష ఆజ్యాహుతులు చేస్తే భూమి జోత్పాతములు నశించును. గుగ్గులు మిశ్రఘృతమున హోమం చేసినచో అన్ని ఉత్పాతములు నశించును. దూర్వలు అక్షతులు ఆజ్యము హోమం చేస్తే సర్వరోగములు నశించును. ఘృతంతో సహస్రహోమం చేస్తే దుస్వప్నములు నశించును. పదివేలు హోమం చేస్తే గ్రహదోషములు తొలగును. యవఘృత హోమం చే వినాయక బాధలు తొలగును. పదివేల అర్జహోమములు పదివేల గుగ్గులు హోమములు చేస్తే భూత భేతాల శాంతి కలుగును. ఏదైనా మహావృక్షం పడిపోయినా, ఇంటిలోకి సర్ప శవం వచ్చిన ఘృత అక్షతల హోమములు చే విఘ్నశాంతి కలుగును. అరణ్య ప్రవేశం చేయవలసినప్పుడు కూడా ఇట్లు చేయవలెను. ఉల్కాపాతం కానీ భూకంపం కానీ కలిగినప్పుడు తిలఘృత హోమములు చేసిన మంగళమగును. వృక్షం నుండి రక్తం కారినను, అకాలమున పుష్పఫలాలు పుట్టినను, రాష్ట్రభంగం కలిగిన తిలమిశ్ర ఘృతంతో అర్ధలక్ష హోమాలు చేయాలి. ఏనుగులకు మహామారి వచ్చినప్పుడు ఆడ ఏనుగులకు దంతములు వచ్చినను లేదా వాటికి గండస్థలం నుండి మదం కారినను పదివేల హోమం చేస్తే శాంతి కలుగును. అకాలమున గర్భపాతమైన, పుట్టిన వెంటనే శిశువు మరణించిన, వికృతాంగములు గల శిశువు జన్మించిన, సమయానికి పూర్వమే శిశువు జన్మించిన పదివేల హోమం చేసిన దోషం శమించును. సిద్ధిని సాధించుటకు తిలమిశ్రమములకు ఘృతముతో ఒక లక్ష హోమములు చేయుట ఉత్తమం. అర్ధలక్ష హోమములు చేస్తే మధ్యమ సిద్ధియు, ఇరవై ఐదు వేల హోమం చేస్తే అధమ సిద్ధియు కలుగును. జపానుసారంగా హోమం చేస్తే యుద్ధమందు విజయం లభించును. తేజస్శాలియగు పంచముఖుని ధ్యానిస్తూ న్యాసపూర్వకంగా అఘోరాస్త్ర జపం చేయవలెను. పాశుపత శాంతి వర్ణనం పరమేశ్వరుడు చెప్పెను. ఇప్పుడు పాశుపతాస్త్ర మంత్రంతో చేయవలసిన శాంతి పూజాదులు చెప్పెదను. ఇవి వెనుక చెప్పినట్లే చేయవలెను. ఈ మంత్రాన్ని అంశిక పాఠం కానీ జపం కానీ చేస్తే పార్ పూర్వకృత పుణ్యం నశించును. షడంత సంపూర్ణ మంత్రం ఆ ప పద్యాదులను నివారించును. ఓం నమో భగవతే మొదలు సర్వదురితం నాశయ నాశయ ఫట్ వరకు మూలోక్తమైనది పాశుపత మంత్రం. దీన్ని ఒక్క పర్యాయం ఆవృత్తి చేసినంతనే సమస్త విఘ్నములు నశించును. నూరు ఆవృత్తులచే సకల ఉత్పాతములు నశించును. యుద్ధాదులందు జయము కలుగును. ఆజ్యంతో బొగ్గులు కలిపి ఈ మంత్రంతో హోమం చేస్తే అసాధ్య కార్యాలు కూడా సాధించవచ్చు. ఈ పాశుపతాస్త్ర పాఠ మాత్రం చే సకల క్లేశములు నశించును. షడంగాస్త్ర వర్ణనం. పరమేశ్వరుడు చెప్పెను. ఓం హ్రుం హంసః అను మంత్రం చే మృత్యు రోగాదులు శమించును. ఈ మంత్రంతో ఒక లక్ష దూర్వా హోమములు చేసిన శాంతి పుష్టి లభించును. లేదా కేవల ప్రణవం కాని మాయాబీజమును కాని జపించుటచే దివ్య అంతరిక్ష భౌమ ఉత్పాతములు శమించును. ఉత్పాత వృక్షం కూడా శమించును. ఓం నమో భగవతి మొదలు స్వాహా వరకు ఉన్న మూలోక్త మంత్రాన్ని లక్ష జపం చేసి దశాంశ హోమములు చేసిన వాడు సర్వకర్మలు సాధించును. ఇంద్రాదులను కూడా వశం చేసుకొనును. మనుషుల విషయం చెప్పవలెనా? ఈ విద్య అంతర్ధాన కారిణి మోహిని జృంభని శత్రుబుద్ధిని మోహింపచేయునది. ఈ కామధేను విద్య ఏడు విధములు శత్రు చోరాదులను మోహింపచేయునది ఈశ్వర పూజితం సర్వమహాభయములయందు స్మరింపతగునది అగు మంత్రరాజం చెప్పెదను. లక్ష జపించి తిలహోమం చేస్తే మంత్రం సిద్ధించును. దీని ఉద్ధారములు వినుము. ఓం హలే మొదలు స్వాహా వరకు ఉన్న మూలోక్తమైనది మంత్రం. దుర్గ దుర్గం నుండి తరింపచేయును గాన ఆమెకు ఆ పేరు వచ్చినది. ఈమె మంగళప్రదురాలు. ఓం హ్రీం చండకపాలని మొదలు ఫట్ హ్రీం వరకు ఉన్న మూలోక్త మంత్రం జపించి బియ్యం కడిగి వాటిని ఆ మంత్రంతో ముప్పది పర్యాయాలు అభిమంత్రించి వాటిని దొంగలకు పంచిపెడితే ఆ బియ్యం నమలగానే వారి తెల్లటి దంతం ఊడిపోవును, పడిపోవును. వారు చౌర్య పాప విముక్తులగుదురు. ఓం జ్వలల్లోచన మొదలు తే స్వాహాన మూలోక్త మంత్రంతో క్షేత్రపాలనకు బలి ఇచ్చి న్యాసం చేస్తే గ్రహం వశమగను, శత్రువులు నశింతురు. రణభూమి యందు శత్రువులు హతులగుదురు. విషబీజ న్యాసం చే మూడు విధములకు విషములను లేదా విఘ్నములను హరించవచ్చును. అగరు చందన కుష్ఠ కుంకుమ నాగ కేసర నఖ దేవదారువులను సమప్రణా ప్రమాణమున గ్రహించి నూరి ధూపం చేయవలెను. వీనిలో తేనె కలిపి దాని సుగంధంతో శరీరాన్ని వస్త్రాదులను భూషితం చేస్తే వివాదము, స్త్రీ మోహనము, శృంగారము, కలహము మొదలగు సమయములందు శుభఫలం లభించును. కన్యావర్ణ భాగ్యోదయ సంబంధి కార్యములందు కూడా సాఫల్యం లభించును. మాయామంత్రంచే అభిమంత్రించిన రోచన నాగకేసర కుంకుమ మనశ్శిలలతో తిలకం ధరించి ఎవరిని చూచిన వాడు వశమగును. శతావరి చూర్ణాన్ని పాలతో కలిపి తాగితే పుత్రులు ఉత్పాదించగలుగును. నాగకేసర చూర్ణంను నేతితో కలిపి తిన్నను, పలాస బీజాన్ని నూరి తాగిన పుత్రోత్పాదకుడు అగును. ఓం ఉత్తిష్ట మొదలు స్వాహా వరకు ఉన్న మూలోక్తమగునది ఇరవై ఆరు అక్షరముల సిద్ధ విద్య. నదీ తీరం నందల మట్టితో లక్ష్మీమూర్తి చేసి తత్తువుల రసంతో మందారపత్రంపై ఇష్ట స్త్రీనామం రాయాలి. పిమ్మట మూత్రోత్సర్గం చేసి ఈ మంత్రం జపిస్తే అభీష్ట స్త్రీవశమగును. ఓం జుం క్షుం సహ వషట్ ఇది మహామృత్యుంజయ మంత్రం. దీని జపహోమాలు పుష్టికార్యములు ఓం హం సహ హ్రూం హూం సహ హ్రహ సౌస్ కైహి ఈ అష్టవర్ణ మంత్ర సంజీవని విద్య రణమందు జయమునిచ్చును. ఈశానాది మంత్రాలు కూడా ధర్మకామాది కాయములు. ఈశానః మొదలు మొదలు భవోద్భవాయ నమః అను వరకు మూలోక్తములు ఐదు ఈశానాది మంత్రములు. ఇప్పుడు భుక్తిముక్తి ప్రదములకు పంచబ్రహ్మ యొక్క ఆరు అంగములను చెప్పెదను. ఓం నమః పరమాత్మనే మొదలు తే స్వాహ వరకు ఉన్న డెబ్బది ఏడు అక్షరముల హృదయ మంత్రం మనోరథములనిచ్చును. ఓం శివశివాయ నమః ఇది శిరోమంత్రం. ఓం శివ హృదయే జ్వాలని స్వాహ శిఖాయే వషట్ ఇది శిఖామంత్రం. ఓం శివాత్మక మొదలు స్తంభయ హూం వరకు ఉన్నవి ఒక నూరు ఐదు అక్షరముల కవచ మంత్రం. ఓం ఓజసే అనేది నేత మంత్రం. ఓం ప్రస్ఫుర మొదలు హుంఫట్ వరకు ఉన్నది అఘోరాస్త్ర మంత్రం. ఓం శాంతి శాంతి శాంతి.